హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ అండి. ఎప్పుడు ఒకే విధంగా చికెన్ కర్రీ ఇట్లానే కాకుండా ఒక్కసారి గోంగూర చికెన్ ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకంత తినేది రెండింతలు తింటారు డ్యామ్ షూర్గా. So let's start. First దీనికోసం అయితే చికెన్ తీసుకుంటున్నా. నేనైతే వన్ కేజీ వరకు తీసుకున్నానండి. ఇలా శుభ్రంగా టూ టైమ్స్ మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఉప్పు అండ్ పసుపు వేసేసి ఒకసారి వాష్ చేసిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసి ఇలా పక్క పెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. ఇప్పుడు మెయిన్ ఇదే కదా గోంగూర, దీన్ని కూడా మంచిగా క్లీన్ చేసేసి ఒక గిన్నెలో పెట్టి బాయిల్ చేయాలి. ఇప్పుడు ఆయిల్ వేయాలండి. బ్యాండీలో ఆయిల్ యాడ్ చేస్తున్నా నేను. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఈ స్పైసెస్ వచ్చేసి జీలకర్ర, చెక్క అండ్ లవంగం మొగ్గ, ఇలాచీస్ అండ్ రెడ్ చిల్లీ, బిర్యానీ ఆకు వేస్తున్నా. బాగుంటుందండి టేస్ట్, ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి. నేనైతే ఒక టూ ఆనియన్స్ అయితే వేస్తున్నాను నేను, ఎందుకంటే ఇందులో మనం గోంగూర వేస్తాం కాబట్టి ఎక్కువ ఆనియన్స్ వేయాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఒక ఫైవ్ are six chillies అయితే కొంచెం మధ్యలో ఘాట్లు పెట్టుకుని ఇట్లానే వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. గోంగూర జ్యూస్ దీంట్లోకి వెళ్ళి మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇలాగనే మధ్యలో ఘాట్లు పెట్టండి, చీల్చకండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వేయాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ముందుగా మనం ఉప్పు పసుపు వేసి నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా అండి, ఆ చికెన్ తీసుకొచ్చేసి బాగా ఫ్రై అయిన ఆనియన్స్లోకి యాడ్ చేసేయాలండి. నెక్స్ట్ మనం దీన్ని లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ ఇట్లానే ఉంచేయాలి. ఇలా ఉంచడం తర్వాత చికెన్లోని వాటర్ బయటకు వస్తుంది. ఇట్లా ఇలా ఉన్నప్పుడే మనం two tablespoons of red chilli powder add చేస్తున్నా. మీ స్పైసీకి తగ్గట్టు ఇక్కడ మీరు అడ్జస్ట్ చేసుకోండి. తరువాత మనం దీన్ని కూడా లిడ్ పెట్టేసి కాసేపు ఫ్రై అవనివ్వాలండి. ఇట్లా చేయడం వల్ల బాగా స్పైసీ కాకుండా కారం వేగుతుంది. నెక్స్ట్ ఇందులో నేనైతే చికెన్ మసాలా యాడ్ చేస్తున్నా. నార్మల్గా నేను మసాలా ప్రిపేర్ చేసుకుని యాడ్ చేస్తా, బట్ ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇందులోకి మంచి టేస్ట్ ఇస్తుంది. ఎవరెస్ట్ యూస్ చేశాను నేను. ఇప్పుడు దీంట్లోకి తగినంత వాటర్ వేసి అది కొంచెం ఉడుకు వచ్చిన తర్వాత గరం మసాలా, దీనికోసం చెక్క, దాల్చిన చెక్క అండి, లవంగ మొగ్గలు రెండు, ఒక ఇలాచి వేసి నేను ఇంట్లోనే చేసుకున్నా ఫ్రెష్గా, అది వేసాను. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి ఇదే స్టేజ్లో. ఇలా చేయడం వల్ల అది దాంతోపాటు కుక్ అయ్యి మంచి అరోమా వస్తుంది. నేను ప్రతి డిష్లో కంపల్సరీగా దీన్ని వేస్తాను కదా, అదే కస్తూరి మేతి అండి. అది కూడా వేసి ఉడికి వచ్చిన తర్వాత గోంగూరని ఇలా మెత్తగా స్మాషర్తో స్మాష్ చేయండి. ఉడికిన తర్వాత దాన్ని కూడా చికెన్లో యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఇదే స్టేజ్లో మీకు కారం అండ్ సాల్ట్ ఇక్కడే టేస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడే చూసుకోవడం వల్ల ముక్క అనేది బాగా పడుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇట్లా ఉన్న తర్వాత లిడ్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుందండి. దీనికి ఎక్కువ గ్రేవీగా ఉండకూడదు, ఇట్లా థిక్నెస్సే ఉండాలి. ఓకేనండి. ఇలాగే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఉంచి అప్పుడు తినండి, టేస్ట్ అనేది డబల్ అవుతుంది. వేడివేడిగా కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ ఇలానే ఉంచి తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీలైతే నెక్స్ట్ డే తిని చూడండి, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ముక్క గోంగూర పట్టుకొని ఏదో పిక్కలు తిన్నంత టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయండి. ఓకే, ముక్క చూసారా చాలా సాఫ్ట్గా కుక్ అయిందండి. అంతేనండి. ఓకే, బాయ్ అండి. Please subscribe.